వర్గీకరణ విషయంలో ఎనలేని కృషి చేసి వర్గీకరణ సాధించడంలో, అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడంలో ముందుండి నడిపించిన దామోదర్ రాజనరసింహ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈ మాదిగ సమాజం మరియు ఉపకులాల నుండి. దామోదర్ రాజనరసింహ గారు చేసిన ఈ కృషి ఎనలేని కీర్తిని తెచ్చిపెట్టింది మాదిగ మరియు మాదిగ ఉపకులాలకు. ఎందుకంటే ముప్పై ఏళ్ళ సంధి కొట్లాడుతున్న ఈ పోరాటము ఇప్పటి వరకు ఎవరు కూడా ఈ విధంగా చేయలేరు, ఇప్పుడు చేశారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఎప్పుడైతే మీరు తీర్పు ఇచ్చిందో, మీరే మీ రాష్ట్రాల వైజ్గా చేసుకోండి, ఈ బిల్లు పాస్ చేసుకోండి అని చెప్పినప్పుడు వెంటనే దామోదర్ రాజనరసింహ గారు రేవంత్ రెడ్డి గారికి వెంటనే చెప్పి అదే రోజు అదే అసెంబ్లీలో మాట్లాడిపించి అక్కడనే ఈ వర్గీకరణ విషయంలో మాట ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే రేవంత్ మాట ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు దామోదర్ రాజనరసింహ గారి గురించి కొందరు తెలియక దామోదర్ రాజనరసింహ గారు వర్గీకరణ విషయంలో పొరపాటు చేశాడు, వర్గీకరణ విషయంలో చేరికలు చేర్చేది ఉండే కొన్ని అవి ఇవి అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే దామోదర్ రాజనరసింహ గారు అన్ని ఆలోచించుకొని, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని ఆలోచించుకొని వర్గీకరణ చేసింది. షమీమ్ అఖ్తర్ కమిటీ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో గవర్నమెంట్కి, ఆ కమిటీని ఆధారంగా చేసుకొని ఈ ఏబిసిడి వర్గీకరణ చేయడం జరిగింది. ఎందుకంటే ఏబిసిడి వర్గీకరణ యాభై తొమ్మిది కులాలకు చేశారు. అందుకే ఆ కమిటీ బేస్ చేసుకొని మాత్రమే ఈ వర్గీకరణ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషం. ఈ ఇందులో దామోదర్ రాజనరసింహ గారు ముందుండి నడిపించడం, ముందుండి బిల్లు ప్రవేశపెట్టడం చాలా సంతోషకరమైన విషయం. ఎప్పటికీ మాదిగ జాతి రుణపడి ఉంటుంది. ఎందుకంటే దామోదర్ రాజనరసింహ గారు ఈ బడుగు బలహీన వర్గాల కోసం ఎస్సీ ఎస్టీ సప్లాన్ తెచ్చారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ తర్వాత మళ్ళీ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున వెగుస్తున్న కాలంలో ఆయన ముందుండి నడిపించి బిల్లు ప్రవేశపెట్టి ఢిల్లీలో ఏ విధంగా అయితే తెలంగాణ సాధించుకోవాలో ఆ విధంగా ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఆయన నివేదిక ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన చొరవతోనే తెలంగాణ రావడం జరిగింది, ఆయన చొరవతోనే ఎస్సీ ఎస్టీ సప్లాన్ రావడం జరిగింది, ఆయన చొరవతోనే ఇప్పుడు వర్గీకరణ చేయడం జరిగింది. కాబట్టి దామోదర్ రాజనరసింహ గారికి ముందుగా ఈ బడుగు బలహీన వర్గాలు రుణపడి ఉంటాయి, ఆయన వెనకాలనే నడుస్తాయని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.